మిథున అయితే రిషితో పెళ్ళికి రెడీ అవుతూ ఉంటుంది. ఇక వాళ్ళిద్దరూ కలిపి పెళ్ళి మండపంలో కూర్చుని ఉంటారు. హరివర్ధన్ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. ఇక లలిత కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ అలా చూస్తూ ఉంటుంది. ఇక వాళ్ళిద్దరూ గుల్ పూజలో కూర్చొని పూజ చేస్తూ ఉంటారు. అలా అక్షింతలు అవన్నీ వేసి గౌరీ పూజ, వినాయకుడి పూజ అవి చేస్తూ ఉంటారు. అలా వినాయకుడి పూజ అవి చేస్తూ ఉండగా రిషి అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. ఇక సత్యమూర్తి అయితే అదేంట్రా దేవాన్ని తీసుకురమ్మంటే ఉట్టినే వచ్చావు అని చెప్పేసి అంటూ ఉంటాడు. లేడు నాన్న, దేవా తన రూమ్లో లేడు అని చెప్పేసి ఆనందిత అంటూ ఉంటాడు. అలా అనగానే దేవ భాను అయితే ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. అక్కడే ఉన్న శారద కూడా షాక్ అయి అలా చూస్తూ ఉంటుంది. దేవా లేకపోవడం ఏంటి, ఎక్కడికి వెళ్ళాడు అని చెప్పేసి శారద అంటూ ఉంటుంది. ఇక భాను వాళ్ళ అమ్మ షాక్లో ఉండేసరికి ఎక్కడికి వెళ్తాడు, మిథున పెళ్లి జరుగుతుంది కదా, ఆ మండపం దగ్గరికే వెళ్ళి ఉంటాడు, ఇంకెక్కడికి వెళ్తాడు అని సూర్యకాంతం ఎటకారంగా అంటూ ఉంటుంది. ఆ మాట వినగానే సత్యమూర్తి అయితే షాక్ అవుతూ ఉంటాడు. అక్కడికి ఎందుకు వెళ్తాడు వీడు అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. ఆ మాట వినగానే భాను అయితే షాక్ అవుతూ ఉంటుంది. వీడెందుకు ఆ పని చేస్తున్నాడు అని శారద వాళ్ళు కూడా కంగారు పడుతూ ఉంటారు. ఇక దేవ అయితే మిథున దగ్గరికి వెళ్తూ ఉంటాడు. మిథున దగ్గరికి వెళ్ళి మిథున అని అయితే పిలుస్తూ ఉంటాడు. ఇక అదే టైంలో రిషి అయితే మిథునకి తాళి కడుతూ ఉంటాడు. మిథునాని దేవాన పిలిచేసరికి మిథున అయితే ఒక్కసారిగా రిషిని తాళి కట్టకుండా ఆపేస్తూ ఉంటుంది. అలా తన చేయి పట్టుకునేసరికి అందరూ ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు. ఇక హరివర్ధన్ కూడా షాక్ అవుతూ ఉంటాడు. ఇక రిషి అయితే దేవా పిలవడము మిథున తాళి కట్టుకోకుండా ఆపేయడం ఏంటి అని షాక్లో ఉంటాడు. ఇక మిథున అయితే దేవా అని చెప్పేసి దేవాని చూస్తూ ఉండిపోయి చాలా ఎమోషనల్ అవుతూ ఉంటుంది. ఇక దేవా కూడా మిథున కోసం వచ్చి మిథున వైపు అయితే అలా చూస్తూ ఉంటాడు. ఇక చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది మిథున దేవా తన కోసం వచ్చినందుకు.